దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతి ఒక్కరూ కూడా దేవుని చేత దైవ ఆశీర్వాదాలు పొందాలని నిత్యము అందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. అంతా క్షేమంగా ఉన్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం మొదటి దినవృత్తాంతములు 22:11. యెహోవా నీకు తోడుగా ఉండునుగాక, నీవు వర్ధిల్లెదవు. దేవుడి చక్కటి వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చునుగాక. మన దేవుడు ఎంత గొప్ప దేవుడో చూడండి. యెహోవా అనగా సృష్టికర్త అయిన దేవుడు నీకు తోడుగా ఉండునుగాక. నీకు తోడు, దేవుని తోడు నీకుంటే నీవు వర్ధిల్లుతావు, నీవు వృద్ధి పొందుతావు, గొప్ప స్థితికి ఉంటావు, అంచెలంచెలుగా ఆశీర్వదింపబడతావు. ప్రియ సహోదరి, దేవుని తోడు నీవు కలిగి ఉన్నావా? దేవుని తోడు నీకుంటే కష్టాలు, బాధలు అన్నీ కూడా విడుదలైపోతాయి, కన్నీళ్లు తుడవబడతాయి. నీ వ్యాధనలు, శోధనలు అన్నీ కూడా యేసునామములో గొప్ప జయం పొందుతావు. నీకున్నటువంటి బాధలు, వేదనలు, దుఃఖాలు అన్నీ తొలగిపోతాయి. ఎప్పుడనగా ఆయన నీకు తోడుగా ఉన్నప్పుడు నీ వర్ధిల్లుతావు. ఘనమైన స్థితిలో ప్రభు నిన్ను ఆశీర్వదిస్తారు. హెచ్చించే దేవుడు, నిన్ను గొప్ప చేసి అనేకులలో నీ తల పైకెత్తే దేవుడు. ప్రియ సహోదరి సహోదర, ఏ శ్రమల చేత కృంగి ఉన్నావో, ఏ ఇబ్బందుల చేత కృంగి ఉన్నావో ప్రభువారు నీకు వాగ్దానం చేస్తున్నారు. ఇదిగో నేను నీకు తోడై ఉండి నిన్ను వర్ధిల్లింప చేస్తాను, నిన్ను ఘనమైన స్థితిలో నిలబెడతానంటున్నారు. ఈ మాటలు యందు నీవు నమ్మిక ఉంచవా? నీ జీవితాన్ని ప్రభువారి చేతుల్లో పెట్టుకో. ప్రార్థించు సహోదరి సహోదర, ప్రార్థనల ద్వారా జరగలేనిది ఏమీ లేదు. నీ దేవుడు నీ స్థితిని మార్చి నీకు నూతనమైనటువంటి ఆశీర్వాదాలు ఇచ్చి నిన్ను గొప్పగా వృద్ధి పొందించడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి ఆయన్ని ప్రేమిస్తున్నావా? ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? అయితే నీ శ్రమలన్నీ తీరిపోతాయి. నీవే పరిస్థితుల్లో ఆందోళన పడే పని లేదు. యెహోవా నీకు తోడుగా ఉండి నిన్ను వర్ధిల్లింప చేయడానికి ఇష్టపడుతున్నారు. మరి నీవు తల వంచుకొని ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? అయితే నీకు అన్నీ కూడా మేలులు, గొప్ప ఆశీర్వాదాలు కలగబోతున్నాయి. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసయ్య, ఈ ఉదయకాల ప్రార్థన మా మొరలు మీరు అంగీకరించండి. ఏ బిడ్డలు ఏ కష్టాలు బాధలు ఉన్నారు యేసునామములో విడుదల కలుగునుగాక. అందరినీ కూడా వర్ధిల్లింప చేసే దేవుడు, గొప్ప చేసే దేవుడు నా దేవా, నా ప్రభువా, మా దేశాన్ని, మా దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి. ఎవరు నీ వైపు తిరిగారో వారిని నీవు కనికరించి బాగు చేయి, మహిమ పొందు. శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి. Amen, amen.
అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మల్ని మీ కుటుంబాలని వర్ధిల్లింప చేయునుగాక. ఆమె.